Hi friends, welcome back to my channel. ఇది ఇంకొక fabric earrings అండి. నేను రీసెంట్గా ఒక డ్రెస్ తీసుకున్నాను, దానికి మ్యాచింగ్ earrings అనమాట. ఫ్యాబ్రిక్ కొంచెం మిగిలితే దాంతో సింపుల్గా earrings రెడీ చేసుకుంటున్నాను. థిక్ కార్డ్బోర్డ్ షీట్ తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు నేను డైమండ్ షేప్ తీసుకున్నాను. దానికి ఫెవికాల్ అప్లై చేసి క్లాత్కి ఇలా రౌండ్గా చుట్టూ నాలుగు వైపులా నేను క్లాత్ని అతికించేసుకున్నాను. రెండిట్లకి అలాగే చేసుకున్నాను. అది డ్రై అయిన దాకా పక్కన పెట్టేసి ఒక బకరం షీట్ ఉంటుంది కదండి, మనం ప్యాంట్ పీసెస్కి షర్ట్కి కాలర్కి యూస్ చేస్తారు బకరము, అది థిక్గా ఉంటుంది. సో అది తీసుకొని మిర్రర్ స్టిచ్ చేశాను. మిర్రర్ స్టిక్ చేసిన తర్వాత గోల్డ్ బీడ్ చైన్ ఉంటుంది కదా, అది కూడా రౌండ్గా స్టిక్ చేసేసాను. అది రెండిట్లకి అలా స్టిక్ చేసేసుకొని, అంటే డ్రై అయిపోతుంది వేరంగా అని చెప్పి రెండిట్లకి ఒకేసారి నేను స్టిక్ చేసేసి దాని చుట్టూ మళ్ళీ స్టోన్ చైన్ ఉంటుంది కదా, అది స్టిక్ చేసేసుకున్నాను. నా వీడియోస్కి మీరు ఇంత సపోర్ట్ చేస్తున్నందుకు చాలా thanks అండి. ఇదే కాదు, నా ఛానల్లో నేను ఆరి మగ్గం వర్క్ ఉంటుంది కదా, అది కూడా సింపుల్గా ఎలా చేయాలనేది నేను షార్ట్స్ లాంగ్ వీడియో కూడా పోస్ట్ చేస్తాను. నన్ను సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా thanks అండి. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోస్కి లైక్ చేయండి. సో అది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న బక్రం షీట్ని కట్ చేసేసుకొని earrings స్టడ్స్ మార్కెట్లో అమ్ముతారు కదండి, అది అతికించేసుకొని ఇలా నేను సింపుల్గా earrings రెడీ చేసుకున్నాను. నా ఛానల్ని సపోర్ట్ చేయండి, నా వీడియోస్ లైక్ చేయండి. Thank you for watching. Thank you so much.